అందరికీ నమస్కారం, నేను మీ రాజా. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఒక మంచి egg curry recipe చూపిస్తున్నా అండి. ఈ విధంగా ఒకసారి egg కర్రీని చేసి పెట్టారంటే దాని రిజల్ట్ మీ ఊహించుకోలేరు. ఒకసారి ట్రై చేయండి. స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని ఒక నాలుగు చెంచాలు ఆయిల్ పోసుకోవాలి. నూనె వేడయ్యాక కాల్ టీ స్పూన్ ఆవాలు, కాల్ టీ స్పూన్ జీలకర్ర, రెండు మీడియం సైజు ఆనియన్స్ సన్నగా తరిగి పెట్టుకోవాలి. ఈ విధంగా వేసుకోవాలి. రెండు రెమ్మల కరివేపాకు, రెండు పచ్చిమిరపకాయలు ఇలా చీల్చి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా దోరగా వేయించుకోవాలండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి ఈ కర్రీ. ఒకే ఒక్కసారి చేసి పెట్టాను పిల్లలకి, ఇంకంతే. వారం రోజులు నాలుగు సార్లు అడిగారండి వారంలో. ఇంకా దీని ప్రభావం మీరే ఊహించుకోండి ఎలా ఉంటుందని. నాకే ఆశ్చర్యం కలిగింది. లంచ్కి దోశలు పెట్టి సైడ్ డిష్గా ఈ కర్రీ చేసి పెట్టాను. చాలా అంటే చాలా నచ్చింది. సో కొంచెం వాళ్ళకి రుచిగా కొంచెం చేసి పెట్టారంటే కడుపు నిండా తింటారు. మీ పిల్లలు కూడా ఇలాగే చేసి పంపించండి, రిజల్ట్ మీకే తెలుస్తుంది చూడండి. తర్వాత ఇలా దోరగా వేయించుకోవాలి. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ పచ్చివాసన పోయేంత వరకు కొంచెం వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయించిన పట సన్నగా తరిగిన ఆరు మీడియం సైజు టమాటాలండి. కిలో వచ్చేసి అరకిలో వస్తుంది మీకు, ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ వస్తుంది. ఒక హాఫ్ టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. రుచికి తగ్గ మీరు వేసుకోండి చూసుకొని. ఈ టమాటా అంతా నూనెలో కొంచెం వేయించుకోవాలండి. ఈ కర్రీకి కొంచెం టమాటాలు ఎక్కువ పడతాయి. సో తప్పకుండా మీరు ఇలా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా ఉందని. కాల్ టీ స్పూన్ పసుపు పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ముక్కాలు టీ స్పూన్ ధనియాల పొడి, కాల్ టీ స్పూన్ జీలకర్ర పొడి, ఒక half teaspoon chicken masala powder. ఇప్పుడు ఇదంతా మసాలా అంతా బాగా టమాటాలో మగ్గాలండి.
ఒక రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. కారం మీరు వచ్చేసి చూసుకొని వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వచ్చేసి రెండు వేసుకున్నాం, ఎందుకంటే పిల్లలు కొంచెం కారం తక్కువ తింటారు కాబట్టి కొంచెం చూసి వేయించుకోండి. ఒక అర గ్లాసు వాటర్ పోసుకుందాం. ఒక అర గ్లాసు, ఎక్కువ వద్దు, ఎందుకంటే కొంచెం టమోటాలు అనేది కొంచెం పేస్ట్ లాగా వస్తుంది కాబట్టి కొంచెం నీళ్ళు పోసుకొని గ్రేవీగా చేసుకోవాలి. మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా ఎలా పైకి తేలిందో చూడండి. ఈ విధంగా రావాలండి, ఆయిల్ అంతా పైకి తేలాలి. ఇప్పుడు మనం ఒకసారి అంతా కలబెట్టుకొని మసాలా అంతా బాగా మగ్గిందండి. ఇప్పుడు వచ్చేసి టేస్ట్ అనేది చెక్ చేసుకోవాలి. సాల్ట్ ఉప్పు అంతా ఈ సమయంలోనే చూసుకోవాలంతా. నేను ఇక్కడ నాలుగు గుడ్లు కొట్టిపోటు తీసుకుంటున్నాను అండి. గుడ్లు వేసిన వెంటనే ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టుకొని అలాగే వదిలేయాలి. సిమ్లోనే ఉండాలి మంట, చూసుకోండి. రెండు నిమిషాల తర్వాత మూత తెరిచి చూద్దాం. ఒకసారి కలబెట్టుకోవాలండి జస్ట్ లైట్గా. ఇప్పుడు మంట వచ్చేసి మీడియం మంట మీద పెట్టుకోవాలి. కొంచెం పై భాగం గుడ్లు ఉడికేదానికి మంట మీడియం మంట పెట్టుకుని ఒక నిమిషం పాటు అలా ఉడికించి తీసేసేదే. ఒక నిమిషం తర్వాత ఊరిని అలాగా స్టవ్ ఆఫ్ చేసుకొని అంతా కుక్ అయిపోయింది. అంతే, అంతేనండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఈ egg curry. ఇలా కొట్టిపోసుకొని పిల్లలైతే మహా ఇష్టపడతారండి, ఆమంతంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. మళ్ళీ వీడియోలో కలుద్దాం. ధన్యవాదాలు.